ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
బంగారం భవిష్యత్తు ఎలా ఉండబోతుందో తెలుసా? ఇలా కొంటే మీరు కోటీశ్వర్లే. భారతదేశంలో బంగారానికి ఉన్న డిమాండే వేరు. సంస్కృతి సాంప్రదాయాలలో బంగారానిదే పెద్దపీట. భారత మహిళలు బంగారు ఆభరణాలు ధరించడానికి అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అయితే కొన్ని దశాబ్దాలుగా బంగారం రేటు ప్రతి ఏడాది పెరుగుతూ వస్తున్న క్రమంలో చాలా మంది దీన్ని పెట్టుబడిగా ఉపయోగిస్తున్నారు. ఎక్కువ మంది గోల్డ్ను సెక్యూర్ ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్గా చూస్తున్నారు. ముఖ్యంగా మార్కెట్ ప్రతికూలంగా ఉన్నప్పుడు బంగారంలో పెట్టుబడి పెట్టడం మంచిది అని భావిస్తున్నారు. అయితే ఈ బంగారాన్ని ఆభరణాల రూపంలో కాకుండా ఎలక్ట్రానిక్ రూపం అంటే ఈటీఎఫ్లలో కొంటే ప్రయోజనం ఎక్కువ అంటున్నారు ట్రేడ్ విశ్లేషకులు. బంగారాన్ని పెట్టుబడి రూపంలో చూసేవారు గోల్డ్ ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్స్లో సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అంటే SIP చేయడం బెస్ట్ ఆప్షన్ అని విశ్లేషకులు చెబుతున్నారు. ఈ దారిలో వెళితే పెట్టుబడిదారులు ఎక్కువ లాభాలు పొందే అవకాశం ఉంది అంటున్నారు. ద్రవ్యోల్బణం ఎక్కువగా ఉన్నప్పుడు బంగారం ధర కూడా పెరుగుతుంది. ఇది పెట్టుబడిదారులకు వారి క్యాపిటల్ కొనుగోలు శక్తిని కాపాడుకోవడానికి సహాయపడుతుంది. అంతేకాకుండా కరెన్సీ విలువలలో హెచ్చుతగ్గులు, ముఖ్యంగా డాలర్ విలువ తగ్గినప్పుడు బంగారం ధర పెరుగుతుంది. డాలర్ విలువ తగ్గినప్పుడు gold ధర పెరుగుతుంది, ఎందుకంటే దాని ప్రైస్ డాలర్లలో ఉంటుంది. అయితే సిస్టమాటిక్ డిసిప్లైన్డ్ అప్రోచెస్తో gold ఈటీఎఫ్ల నుంచి మీ రాబడిని పెంచుకోవచ్చు. సిప్ తరహాలోనే రెగ్యులర్గా పెట్టుబడి పెట్టడం వల్ల కాస్ట్ యావరేజ్ తగ్గుతుంది, మరింత అస్థిరత ప్రభావాన్ని తగ్గిస్తుంది. రూపీ కాస్ట్ యావరేజింగ్ స్ట్రాటజీ ద్వారా ఆయా సమయాలలో బంగారం ధరతో సంబంధం లేకుండా నిర్ణీత మొత్తాన్ని gold ఈటీఎఫ్లలో క్రమ వ్యవధిలో పెట్టుబడి పెడతారు. కాలక్రమేణా ఇది యూనిట్ gold యావరేజెస్ కాస్ట్ను తగ్గిస్తుంది. కొన్నేళ్లుగా బంగారం ప్రభావవంతమైన డైవర్సిఫైర్గా మారిందని, ఇన్వెస్టర్లు తమ పోర్ట్ఫోలియోలో gold ఈటీఎఫ్లను చేర్చుకోవాలి అని మార్కెట్ నిపుణులు సూచిస్తున్నారు. రానున్న రోజుల్లో బంగారం రేటు 2 లక్షలు కూడా దాటేస్తుందని చెబుతున్నారు. బంగారాన్ని ఈటీఎఫ్లలో కొనడం ద్వారా తయారీ ఖర్చులు, తరుగు లాంటివి ఉండవు. తద్వారా gold రేటు పెరిగిన ప్రతిసారి మనకి సమాన నిష్పత్తిలో gold ఈటీఎఫ్ వాల్యూ పెరుగుతుంది. పైగా gold ఏ పరిస్థితుల్లో అయినా gold ఈటీఎఫ్లు అమ్ముకోవడం చాలా సులువు. ఇన్వెస్ట్మెంట్ పోర్ట్ఫోలియోలో 10% బంగారానికి కేటాయించాలి అనేది గోల్డెన్ రూల్. ద్రవ్యోల్బణం రేట్లు, ప్రపంచ ఆర్థిక ధోరణులు, భౌగోళిక రాజకీయ పరిణామాలు గమనిస్తూ ఉండడంతో మెరుగైన నిర్ణయాలు తీసుకోవడం సాధ్యమవుతుంది. బంగారం దీర్ఘకాలిక పెట్టుబడిగా మంచి ఆప్షన్.